పైన కూడా నేను స్పందించదలుచుకున్నాను అధ్యక్ష రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారు గొప్పల నేను దీంట్లో నుంచి ఒక అక్షరం పక్కకు పోయినా ఇప్పుడు వారు మంత్రి గారు మాట్లాడింది మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అధ్యక్ష తప్పకుండా వారు వాపస్ తీసుకోవాలి ఖచ్చితంగా కూడా బెదిరించడం జరుగుతా ఉంది అధ్యక్ష చైర్లు బెదిరించడం జరుగుతా ఉన్న సందర్భం ప్రత్యక్షంగా మొత్తం యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు దయచేసి కోరుతా ఉన్నాం దట్ ఈస్ నాట్ ద వే శ్రీనివాస్ యాదవ్ గారు రెండు విషయాలు చెప్పారు మేము విన్నాం మళ్ళీ అదే ప్రస్తావన తీసుకొచ్చి ఈ రోజు వారు చెప్తా ఉన్నారు అధ్యక్ష గవర్నర్కు సంబంధించిన ప్రసంగానికి సంబంధించి ఏదో మాట్లాడినారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు ఇంకేదో అన్నారు ఇంకా విన్నాం దానికి కూడా సమాధానం చెప్తాం దానికి ఏం ప్రస్తావన తిరిగి తీసుకొచ్చి గవర్నర్ ప్రసంగమే విషయంలో అనేక సందర్భాల్లో వారు చెప్పుకుంటూ పోయి పది నిమిషాల తర్వాత ప్రసంగానికి సంబంధించిన అంశం మాట్లాడకపోగా మా మా మంత్రి గారు కానీ మా సభ్యులు కానీ స్పందించడం జరిగింది ఈరోజు వారు కంపారిజన్ తీసుకొస్తా ఉంటే సంవత్సరంలో మేమేం చేసినాం పది సంవత్సరాల్లో ఏం చేయలేకపోయాడో చెప్పింది తప్ప దీంట్లో వాస్తవికంగా వారిని ఏదో కార్నర్ చేయాలనో మమ్మల్ని ఏదో అన్నారని కాదు దయచేసి నేను గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నా తెలియంది కాదు గవర్నర్ ప్రసంగానికి సంబంధించి మీరున్నది అనుభవం ఉంది మీకు మంత్రిగా చేసిండ్రు ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పండి మేము సాధారణంగా స్వీకరించడానికి పెద్ద హృదయంతో ఉన్నాం కానీ ప్రతి అంశాన్ని కూడా ఇది చేయలే అది చేయలే సంవత్సరంలో సంవత్సర కాలంలో ఏం చేయలేస్తారు ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నది ఏం చేయగలగా సత్తా ఉన్నది చూపెట్టిన అధ్యక్ష పద్నాలుగు నెలలలో మేము చేసిన ప్రతి సంక్షేమ కార్యక్రమం విషయంలో వారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు ఏం చేయలేకపోయిందో ఒక్క సంవత్సర కాలంలో నిలబెట్టి రాష్ట్ర ప్రజలకు తెలియజేసినాం మేము ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం అధ్యక్ష నేను దయచేసి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష వారంతా అనుభవం ఉంది ఉన్న సందర్భంలో ఆ అనుభవాన్ని కూడా షేర్ చేసే ప్రయత్నం చేయమని చెప్తా ఉన్నాం కానీ నేను ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం మీరందరూ కూడా అనుభవజ్ఞులు మీరు కూడా అనుభవజ్ఞులు సార్ మీరు మీ అందరి అనుభవం కూడా తెలియజేయండి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక కార్యాచరణలో అడుగు పెడతా ఉన్న సందర్భంలో దాన్ని అడుక్కు అడుగు అడ్డం వేయకుండా అడుగు కొద్దిగా ఇటు చెప్పండి మీరు కాదంటలేము కాదంటలేము మీరు వ్యంగ్యంగా నవ్వినా ఏది నవ్వినా ప్రజలు మీ పరంగా వ్యంగ్యంగా నవ్వింది వెంట మేము ఇక్కడ ఉన్నాం మేము మా పరంగా వ్యంగ్యంగా నవ్వకుండా ఉండే చూసే ప్రయత్నంలో ప్రతి అడుగు వేస్తాం రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష మీరు మంచి సూచనలు ఇవ్వండి శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పారు సభా సాంప్రదాయాలతో సరే వారు వారు ఏ విషయంలో చెప్పిండో ఏం సాంప్రదాయాలను పాటించే కార్యక్రమం చేయదలుచుకున్నాం కనుక ఈ విధంగా నడుస్తా ఉన్నాం అధ్యక్ష దయచేసి సహకరించి సబ్జెక్టు పరిమితమై ముందుకు పోవాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష రెడ్డి గారు అధ్యక్ష జగీశర్ రెడ్డి గారు జగదీర్ రెడ్డి గారు జగదీశర్ రెడ్డి గారు జగదీశర్ రెడ్డి గారు సత్య అసహనానికి గురి కాకండి మేమా మీరే రాష్ట్రం చూస్తున్నారు చూస్తున్నారు అధ్యక్ష సహనం అధ్యక్ష రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు జగదీశ్వర్గదీశర్ రెడ్డి గారు ప్లీజ్ జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ అసహనానికి గురి కాకండి సహనంతో మాట్లాడండి సభా సాంప్రదాయాలను కాపాడండి మీరు సీనియర్ శాసనసభ్యులు మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు మీరు ఈ విధంగా మాట్లాడటము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు ప్లీజ్ మాట్లాడండి అధ్యక్ష అధ్యక్ష ఏ సభా సంప్రదా అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి విరుద్ధంగా మాట్లాడిన చెప్తే తర్వాత ఉంటాడు అధ్యక్ష నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభ సాంప్రదాయాలకు విరుద్ధం అసలే కాదు అధ్యక్ష అసలే కాదు అధ్యక్ష నన్ను ప్రశ్నించడం అధ్యక్ష ఈ సభ ఈ సభ మన అందరిది ఈ సభ మా అందరి సమాన హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతంగా కాదు ఈ విషయం મા પછી ఏం తప్పు మాట్లాడింది సభలో అందరు సభ్యులకు సమానమైన హక్కు ఉంటది సభ అంటే ఒక కాంగ్రెస్ పార్టీ కో సభ అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించింది కాదు ప్రతిపక్ష శాసనసభ్యులకు కూడా సమానమైన హక్కు ఉంటది అని చెప్పి జగదీష్ రెడ్డి గారు ము మాట్లాడత అధ్యక్ష నాకు మైకి అది ముచ్చబెట్టి నాకు మాట్లాడి మాకి సభను ఆడలో పెట్టి నాకు ఇస్తే మాట్లాడే అధ్యక్ష లేదంటే మాట్లాడే అధ్యక్ష సభన ఆడలో పెట్టి అందరూ ముచ్చు మాట్లాడే అధ్యక్ష వారి పెట్టడము సభ లో ఉంటేనే అందరూ కూర్చుంటేనే ఒక సభ్యుడు మాట్లాడాలి నేను సభ సాంప్రదాయంలో నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి పవర్స్ గురించే మాట్లాడుతున్నా స్పీకర్ గారి ఆదేశాల ప్రకారం అందరూ కూర్చుంటేనే నేను మాట్లాడతా మేము అదే ప్రశ్నించదలుచుకున్నా స్పీకర్ గారి అధికారాలకు సంబంధించే మాట్లాడదాచుకున్నా నేను అందరిని ఆడవాళ్ళు పెట్టండి మీ అధికారం ప్రకారం ఆ తర్వాత నేను మాట్లాడతా దేశ రాష్ట్రం అంతా చూస్తుంది కావాలని నేను మాట్లాడు చెప్పే విషయాన్ని తేలాలి సభ సాంప్రదాయాలు తేలాలి స్పీకర్ గారి అధికారాలు ఏందో తేలాలి సభ్యుల హక్కులు ఎందుకు తేలాలి అని తేంతలో నేను మాట్లాడతా దేశ కూర్చోబెట్లే మాట్లాడతా దేశ నేను లక్ష్మణ్ సభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు గౌరవ స్పీకర్ మా దళిత వర్గానికి చెందినటువంటి మా గౌరవ స్పీకర్ గారిని అవమానపరిచినందుకు క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతున్నాము ఎందుకంటే అధ్యక్ష ఈ రోజు పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో ఉన్నారు చేరుకు గౌరవీయాల్సిన సమా కనీస మర్యాద లేకుండా పిట్ట పిట్ట కథలు చెప్పుకుంటూ స్పీకర్ గారిని ఏకవచనతో మాట్లాడినట్టు సందర్భంలో పట్టు తక్షణమే జగదీశ్వర్ రెడ్డి గారు సస్పెండ్ చేయాలి గతంలో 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 సభ్యులు సభలో మా యొక్క సంపత్ కుమార్ సభ్యులు పేపర్ పైకి ఆయన శాశ్వతంగా సభ్యత్వం రద్దు చేసే విధంగా సస్పెండ్ చేసిన అధ్యక్ష జగదీశ్వర్ రెడ్డి గారు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మీ మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష దళితులపై జరిగినటువంటి అవమానాన్ని యావత్ దళిత జాతికి షాపర్ చెప్పాలి మొదటి నుంచి కూడా టిఆర్ఎస్ డిఆర్ఎస్ ప్రభుత్వం దళితులైన చిన్న చూపు దళిత వర్గాలకు చిన్న చూపు చైర్మ చిన్న చూపు ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాట విషయం తక్షణమే ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం అధ్యక్ష